ఒక చిరునవ్వు ప్రపంచాన్ని మార్చగలదు, ఒక చూపు హృదయాలను కదిలించగలదు. ఈ సత్యాన్ని సాక్షాత్కరించే మహిళలు ప్రపంచంలోని కొన్ని దేశాలలో అసాధారణమైనటువంటి సౌందర్యం, ఆత్మవిశ్వాసం, సొగసుతో మెరిసిపోతున్నారు. ఏ దేశ మహిళలో అందం ఎక్కువగా ఉంటుందో చెప్పలేము, కానీ కొన్ని దేశాలలో ప్రతి ముఖంలో ఒక సొగసు, ప్రతి చూపులో ఒక మాయ ఉంది. అటువంటి సౌందర్యాన్ని వీక్షించే అవకాశం ప్రతి ఒక్కరికి దొరకదు. మరి ఆ అదృష్టం మనకు ఎందుకు రాకూడదు? రండి, ఈరోజు ఈ వీడియోలో top 10 అతి సౌందర్యవంతులైనటువంటి మహిళలు ఎక్కడ జీవిస్తున్నారో మనం తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, ఈ వీడియో పూర్తిగా చూసి నచ్చితే ఒక లైక్ చేయండి చాలు. ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. టాప్ 1లో చూసుకున్నట్టయితే ఉక్రెయిన్. ఉక్రెయిన్ మహిళలు పొడవుగా, స్లిమ్ బాడీతో, తేలికపాటి రంగు చర్మంతో, ఆకర్షణీయమైనటువంటి బ్లూ లేదా గ్రీన్ కళ్ళు కలిగి ఉంటారు. ఈ దేశపు మహిళలకు సహజంగా ఉన్న ఫ్యాషన్ సైన్స్ అండ్ కష్టపడే ధోరణి అండ్ కీర్తి తెచ్చుకున్నటువంటి గుణాలు చాలా ఉంటాయి. అందుకే ఉక్రెయిన్ మహిళలను ప్రపంచంలో అత్యంత అందమైన వారిగా ప్రశంసిస్తారు. టాప్ 2లో చూసుకున్నట్టయితే రష్యా. రష్యా మహిళల ముఖం తీరు, పొడవైన శరీర నిర్మాణం, దట్టమైన జుట్టు ఇవన్నీ ప్రత్యేక ఆకర్షణ. ఇవాల్టి ఆధునిక రష్యన్ మహిళలు తగినంత ఫిట్గా ఉండడానికి జిమ్ మరియు డైట్ మొదలైన వాటికి ఎక్కువగా ఇక్కడ ప్రాధాన్యత ఇస్తారు. అందుకే మోడలింగ్ ప్రపంచంలోనూ రష్యా మహిళలు ముందుంటారు. టాప్ 3లో చూసుకున్నట్టయితే బ్రెజిల్. బ్రెజిల్ అనగానే మనకు ముందుగా గుర్తు వచ్చేటివి అందమైనటువంటి బీచులు. ఇక్కడ సాంబా, కార్నివల్ అనేటి అత్యద్భుతమైనటువంటి, అత్య సౌందర్యవంతమైనటువంటి బీచులు ఇక్కడ ఉంటాయి. ఇక్కడ మహిళల యొక్క సానుకూల ధోరణి అండ్ వర్తమాన శరీర ఆకారం, గోధుమ రంగు చర్మం, చురుకైన ముఖం కలిగి ఉంటారు. ఫిట్నెస్, డ్యాన్స్, స్పోర్ట్స్ ఇవన్నీ బ్రెజిల్ మహిళలకు జీవన భాగం. ఇక్కడ మహిళల యొక్క మాట తీరు చాలా సానుకూల ధోరణిని కలిగి ఉంటాయి. టాప్ 4లో చూసుకున్నట్టయితే వెనిజులా. ఈ దేశం వరల్డ్ బ్యూటీ కాంటెస్ట్లో ఎక్కువగా విజేతలను ఇచ్చిన దేశంగా ప్రసిద్ధి చెందింది. వీరి నాజూకైన శరీరాకృతి, సిరిపుల వయ్యారమైనటువంటి నడక, పర్ఫెక్ట్ ఫేస్ కట్స్ మొత్తం ప్రపంచాన్ని మొత్తానికి ఇష్టమయ్యే విధంగా చేశాయి. టాప్ 5లో చూసుకున్నట్టయితే india. భారతీయ మహిళల సౌందర్యం చాలా విభిన్నం. దక్షిణాది మహిళల నుండి ఉత్తర భారతీయ మహిళల వరకు ప్రతి ప్రాంతం వేరువేరు రీతిలో ఆకర్షణీయంగా ఉంటుంది. భారతీయ మహిళలకు గోధుమ లేదా చామ నలుపు ఇలాంటి వారు చాలా వరకు ఇక్కడ కనిపిస్తారు. పెద్ద పెద్ద కళ్ళు, పొడవైన జుట్టు ఇవన్నీ ప్రధాన లక్షణాలు. సాంప్రదాయ పట్టు చీరలు, ఆభరణాలు కూడా వీరి అందాన్ని ఎక్కువగా పెంచుతాయి. టాప్ 6లో చూసుకున్నట్టయితే స్వీడన్. స్వీడిష్ మహిళలు ఎక్కువగా పొడవుగా, స్లిమ్గా, సన్నగా ఉండి బ్లాండ్ జుట్టుతో తేలికపాటి చర్మం కలిగి ఉంటారు. వారిలో చాలామంది సౌందర్య పోటీలలో కూడా పాల్గొంటూ ప్రపంచానికి గుర్తింపు పొందారు.
టాప్ 7 చూసుకున్నట్టయితే కొలంబియా. కొలంబియన్ మహిళలు గోధుమ రంగు చర్మం, గాఢమైనటువంటి కళ్ళు, ఆకర్షణీయమైనటువంటి బాడీని కలిగి ఉంటారు. వీరికి లాటిన్ కల్చర్ నుండి వచ్చిన ఉత్సాహం, స్టైల్ చాలా వరకు ఉంటుంది. డ్యాన్స్ మరియు ఫ్యాషన్ షోలను వీరు చాలా వరకు ముందంజలో ఉంటారు. టాప్ 8 చూసుకున్నట్టయితే అర్జెంటీనా. అర్జెంటీనా మహిళలు ఫ్యాషన్, ఫిట్నెస్పై ఎక్కువగా దృష్టి పెట్టి ఎల్లప్పుడూ స్మార్ట్గా కనిపిస్తారు. వీరి ముఖ ఆకృతి సూపర్ మోడళ్లకు దాదాపు దగ్గరగా ఉంటుంది. దీనివల్ల గ్లోబల్ ఫ్యాషన్ పరిశ్రమలలో కూడా మంచి స్థానం సంపాదించుకున్నారు. టాప్ 9 చూసుకున్నట్టయితే ఇటలీ. ఇటాలియన్ మహిళలు సొగసైన దృక్పథంతో ఫ్యాషన్ సైన్స్లో ప్రసిద్ధి చెందారు. వీరి వయసుతో సంబంధం లేకుండా ఎప్పుడూ సౌందర్యాన్ని సంరక్షించడం, గ్లోయింగ్ స్కిన్, స్లిక్ హెయిర్ని కలిగి ఉంటారు. టాప్ 10లో చూసుకున్నట్టయితే దక్షిణ కొరియా. సౌత్ కొరియా మహిళలు కే బ్యూటీ ద్వారా ప్రపంచంలో గుర్తింపు పొందారు. మృదువైన చర్మం, చిన్న ముఖం, పెద్ద కళ్ళు ఇవి తక్కువ వయసు చూపేలా చేస్తాయి. అంతేకాదు, వీరు సౌందర్య ఉత్పత్తులు, స్కిన్ కేర్పై గణనీయంగా ఖర్చు చేస్తారు. సో ఫ్రెండ్స్, అందం అంటే ఒక దేశపు సౌందర్యం కేవలం ముఖం లేదా శరీర నిర్మాణం మీద ఆధారపడి ఉండదు. ఆత్మవిశ్వాసం, ఉల్లాసం, వ్యక్తిత్వం కూడా అందంలో భాగం. ప్రతి దేశపు సాంస్కృతిక ప్రాముఖ్యత, ఆహారం, జీవనశైలి కూడా మహిళల రూపాన్ని తీర్చిదిద్దుతాయి. ఈ దేశాల మహిళలు తమ సొగసు, ఫ్యాషన్ సాంప్రదాయాలను కలిపి ప్రపంచానికి సరికొత్త అందాన్ని, నిర్వచనాన్ని చూపిస్తున్నారు. ప్రతి మహిళ అందంగా ఉంటారు. అది వ్యక్తిగత దృక్కోణం, భావం, గౌరవం మీద ఆధారపడి ఉంటుంది. సో ఫ్రెండ్స్, కానీ చివరికి సౌందర్యం అనేది మన కళ్ళతో చూడడమే కాక మన హృదయంతో కూడా అనుభవించేది. సో ఫ్రెండ్స్, ఈ వీడియోకైతే ఇంతే. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా వారు చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటాను. Bye bye.